ఈ తీర ప్రాంతం అటు భీమవరం అసెంబ్లీలో కానీ ఉండి అసెంబ్లీలో ఉన్నట్టు కాబట్టి ఉన్నటువంటి మత్స్యకార సోదరుని ఎందుకు కలవాలి అని అనుకున్నామంటే మీ అందరికీ తెలుసు, ఎన్నికలప్పుడే కనపడతారు నాయకులకి మీరు అందరూ అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ సందర్భంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దేశంలో మొట్టమొదటిసారిగా మత్స్యకారుల గురించి, మత్స్య పరిశ్రమ గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మత్స్య పరిశ్రమకు ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి పెద్ద ఎత్తున తీర ప్రాంతంలో కోస్టల్ హైవే పేరుతో మత్స్యకారులకు ఒక హైవే ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా మత్స్యకారులకు అనేక రకాలైనటువంటి ప్రయోజనాలని చేకూర్చున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. కొన్ని.